గత పది రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో అవచ్చు ఎలక్ట్రానిక్ మీడియాలో అవ్వచ్చు రకరకాలుగా నా మీద దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు నేను ఈ ఐదు సంవత్సరాలు ఎవ్వరికీ కూడా చిన్న అవకాశం ఇవ్వకుండా బోడే ప్రసాద్ ఈ తప్పు చేస్తున్నాడు అని చెప్పి వేలెత్తి చూపించకుండా నిత్యం ప్రజల్లో ఉండి పని చేసుకొని ముందుకి వెళుతు అలవాటు చేసుకున్నా తప్పితే ఎక్కడా కూడా ఎవరితో కానీ నేను ఎవరితో శత్రుత్వం కానీ ఎవరితో కానీ ఇది పెట్టుకోవాలి ఎంతసేపు ప్రజల్లో ఉండాలి నారా లోకేష్ గారు ఒకటే చెప్పారు మీరు నిత్యం ప్రజల్లో ఉండి పని చేసుకోండి మీరు ప్రజల్లో గెలుస్తారు అనుకుంటే మీకు అవకాశం కల్పిస్తామని ఆ రోజు చెప్పడం ఆ తర్వాత పద్నాలుగులో సీట్ ఇవ్వటం మళ్ళీ ఐదు సంవత్సరాలు ఓడిపోయిన పట్టుదలతో అదే కృషితోటి పనిచేసుకుంటూ మరుసటి రోజు నుంచే ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది ఈరోజు ఏం చేత కానీ ఎదవలు కొంతమంది పార్టీ కోసం పనిచేయటం తెలియదు ఏదో ఒక విధంగా ఎదటివాడి మీద బురద చల్లి లబ్ధి పొందాలనే ఆలోచన తప్పితే నేను ఛాలెంజ్ చేస్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వచ్చి పనిచేసే దాని మీద పోటీ పడదాం కానీ ఈ విధంగా ఎదుటి వ్యక్తి మీద నిజాయితీ ఉంది కాబట్టి నేను కోపంతో మాట్లాడుతున్నా వంశీ వంశీతోటి నానితోటి నాకు సంబంధాల రా మీరు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో మీకు సంబంధాలు ఉండి ఉంటాయి కానీ నాకైతే సంబంధాలు లేవు ఇదే మీడియా సాక్షిగా కొమ్మారెడ్డి పట్టాభి గారి మీద దాడి జరిగితే అంత ముందు వారం రోజుల ముందే నీకు మీకు కుట్రలు జరుగుతూ ఉన్నాయి వంశీగాడు నాని నీ మీద కుట్రలు చేస్తూ ఉన్నారు నీ మీద దాడి జరగబోతూ ఉంది అని చెప్పేసి పార్టీ కార్యాలయానికి అలాగే పట్టాభి గారికి కూడా చెప్పడం జరిగింది అంటే నాకు సత్సంబంధాలు ఉంటే నేను వాళ్ళ గురించి పట్టాభికి పార్టీ కార్యాలయానికి చెప్తానా అక్కడ ఉన్న కొంతమంది నాతో పనిచేసే వ్యక్తులు కొంతమంది అక్కడ ఆ జరిగిన సమావేశంలో ఉండబట్టి నాకు సమాచారాన్ని ఇవ్వబట్టి నేను చెప్పగలిగా దాడి జరిగిన తర్వాత లైవ్లో రోజు వాళ్ళ పేర్లతో సహా ఈ కుట్రలో ఎవరున్నారనేది కొడాలి నాని వల్లభనే వంశీ ఉన్నారని చెప్పేసి నేను ప్రకటించడం జరిగింది అంటే నేను నాకు నాకు వాళ్ళతో అంటకాగితే నేను వాళ్ళ పేర్లు చెప్తానా అంటే నేను అంత అమాయకున్నా నేను ఒకటే చెప్తున్నా మీకు ఏదైనా ద్వేషం ఉంటే ఎదురుగా వచ్చి దాడి చేయటం నేర్చుకోండి కానీ ఈ విధంగా బురద చల్లే కార్యక్రమం అనేది మానుకోండి నిజంగా మీకు పోటీ చేయాలా లేకపోతే నా మీద ద్వేషంతో నా మీద బురద చల్లాలో అనుకుంటే అది వేరే విధంగా తీర్చుకోండి తప్పితే అధిష్టానానికి తప్పుడు సంకేతాలు పంపించడం నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా నేను నాని అనే వ్యక్తిని ప్రత్యక్షంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చూడాల ఒక్కసారి కూడా ఫోన్లో మాట్లాడలా వల్లభ నేను వంశీతోటి ఒకసారి పెళ్ళిలో కలవటం జరిగింది ఒకటి రెండుసార్లు ఫోన్లో మాట్లాడటం జరిగింది అది కూడా అతను నాకు కాల్ చేస్తే నేను ఎన్నోసార్లు చెప్పా భవనమ్మ గారి మీద దాడి జరిగినప్పుడు నువ్వు నువ్వు నోరు పారేసుకున్నప్పుడు నీ సర్వస్వం కోల్పోయావు నువ్వు నువ్వు చేసిన తప్పు వెనక్కి తీసుకోలేని తప్పు అని చెప్పేసి నేను మెసేజ్ పెట్టడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో నేను ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నా ఒక చిన్న పని చేయమని చెప్పి వంశీకి ఫోన్ చేస్తే నాకు ఆ పని కూడా చేసి పెట్టలేకపోయాడు ఒకటికి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇసుక్కున్నాడు ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఎవరైనా ఫోన్ చేస్తే అతను శత్రువు నాకు ఈ పార్టీలో లేని వ్యక్తి నాకు స్నేహితుడు కాదు అని చెప్పి మగతనంగా చెప్పిన వ్యక్తిని ఈ విధంగా నా నా మీద దుష్ప్రచారాలు చేసి మీకు ఏదైనా లబ్ధి పొందాలి అని ఉంటే నేనే వచ్చి అధిష్టానం దగ్గర చెప్తాను కావాలంటే కానీ ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి మీద ఈ విధంగా పొరద అనేది నిజంగా ప్రజలు ఏదో ఉందేమో అనుకునే మా భ్రమలో కల్పించే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు అని అంటే నేను ఇంక ఏ విధంగా మిమ్మల్ని దూషించాలో కూడా నాకు అర్థం కావట్లా నేను ఏ రోజు కూడా ఏ వ్యక్తిని సంస్కారహీనంగా నేను మాట్లాడాల సంస్కారహీనంగా మాట్లాడే సంస్కృతి నాకుంటే నాని మీద మాట్లాడతాను నేను వంశీ మీద మాట్లాడతాను మీ మీద కూడా మాట్లాడతాను నేను సంస్కారహీను కాదు కాబట్టే నేను నిత్యం ప్రజల్లో ఉన్నాను ప్రజల మధ్య ఉన్నాను అధిష్టానం నన్ను గుర్తిస్తుంది నాకే అవకాశం కల్పిస్తుంది నేను పార్టీ అంటే ఒక డెడికేటెడ్గా ఒక క్రమశిక్షణగా ఒక డిసిప్లిన్గా చేయాలి చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది పనిచేయాలి అదే చేయాలి అని ముక్కుసూడితనంతో పనిచేయబట్టే ఈరోజు నేను నష్టపోయానేమో అని అనుకుంటా ఉన్నా దయ ఉంచి మీకేదైనా శత్రుత్వం ఉంటే నా ఎదురుగా వచ్చి దాడి చేయండి నేను కనీసం పోలీస్కి చెప్పను ఇంకొకరికి చెప్పను లేకపోతే వచ్చి అడగండి వివరణ ఇస్తాను అంతేగాని మీరు ఈ విధంగా పొద చల్లే కార్యక్రమం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నా మీద విషం కక్కారు నేనేదో వందల కోట్లు సంపాదించానని వేల కోట్లు సంపాదించానని మరి ఎట్లా వస్తాయో నాకైతే అర్థం కాదు నేను ఎక్కడైనా ఏ ఒక్క కాంట్రాక్టర్ దగ్గర కానీ లేకపోతే ఇంకో చాట కానీ ఒక్క రూపాయి కమిషన్ తీసుకున్నట్టు కానీ అవినీతి చేసినట్టు కానీ మీరు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా ఎందుకనంటే నీతి నిజాయితీతో పనిచేశాం కాబట్టి ఈ పౌరుషంతో మాట్లాడుతున్నా ఇసుక చెప్తున్నారు ఇసుకలో దోచుకున్నాడని ఉచిత ఇసుక విధానంలో ఏముంటుంది దోచుకునేది ప్రొక్లైనర్ రెండు వందలకి లోడింగ్కి పెడితే ఆ రెండు వందల లోడింగ్ నేను కాకపోతే ఓ ఎల్లయ్యో పుల్లయ్యో పొక్లైన్లు పెట్టుకుంటాడు ఆ వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఆ కూలి తీసుకుంటాడు అదే నేను చేసిన నేరం అది కూడా తప్పే అనుకుంటే ఏది కూడా నేను భవిష్యత్తులో నేను ఒకటే చెప్తా ఉన్నా మీ వలన పార్టీ ఒక నిబద్ధత గల నాయకుడిని కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఉంచి పార్టీకి మంచి చేయాలనుకుంటే మంచి సలహాలు ఇవ్వండి తప్పితే ఇలా బురద చల్లే కార్యక్రమాలు మాత్రం ఇంకోటి ప్రతి ఒక్కడూ కూడా బాబుగారి దగ్గరికి వెళ్ళి యారుగంటు యారుగంటు నేను యారు గంటు ప్రతి కార్మికుడితో పేదవాడితో కలిసి సొంత ఇంట్లో మనిషిలాగా నన్ను ఆదరిస్తూ ఉన్నారని అంటే ఈ విధంగా విషం కక్కే విష సర్పాలు ప్రజల మధ్య ఉండటం కూడా ప్రమాదకరమేమోనని భావిస్తూ ఉన్నాను థ్యాంక్ యూ అండి ఇది నేనైతే వైసీపీలో వాళ్ళు కూడా నన్ను ప్రేమిస్తారు ఎందుకనంటే నేను ఎవరి మీద వ్యక్తిగతంగా కక్ష సాధింపు చర్యలు కానీ ఏం కానీ చేయను ఎవరైనా దగ్గరకు వస్తే పని చేయడం తప్పితే నేను ఎప్పుడు కూడా చూడాల ఇది సొంత పార్టీలో కొంతమంది శత్రువులు ఏది బోడే ప్రసాద్ ఎదగటం ఇష్టం లేక నాకు ఎవరు గాడ్ ఫాదర్ లేరు నేను ఎంతసేపు పని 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 అని చెప్పి ముందుకు వెళ్తుందని నేను చూసుకున్నా తప్పితే నా ఎనగమాలు ఈ విధంగా గోతులు తీస్తున్నారు అనేది నేను ఏ రోజు కూడా భావించలా కొంతమంది అది ఇప్పుడు కాకపోతే రెండో రోజు బయటపడుతుంది వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా అయ్యుండొచ్చు లేకపోతే వేరే నియోజకవర్గం వాళ్ళు నా చెప్తారు నా నేను ఒకటే చెప్తా ఉన్నా అంటారు నేను ఎవరో దారి వెళ్తున్న తెలవని వ్యక్తిని మాట్లాడటం నాకు అలవాటు లేదు తెలిసిన వ్యక్తులు మాత్రం చాలా మర్యాదగా అందరినీ నేను ఒక పనిలో ఉంటే ఆ పని తప్పితే రెండో మనిషి కనపడ్డా నాకు ఆ విధంగా నేను ఒక డెడికేటెడ్తో మైండ్తో పనిచేస్తున్నాను కాబట్టి నేను ఒకవేళ ఎవరైనా పలకరిగిపోతే అది కూడా ఎరగండి అనుకుంటే మాత్రం అంతకన్నా దురదృష్టం ఉండదు నేను ఈరోజు ప్రజల్లోకి సైకిల్ వేసుకునో నడిచే లేకపోతే ఒక ఇంట్లో మనిషిలాగా పనిచేస్తున్నానంటే అది అహంకారం అంటే నిజంగా దురదృష్టం ఇది ఈ ఏ మనిషి కూడా తట్టుకోలేడు సీటు రావచ్చు సీటు రాకపోవచ్చు నేను నేను కనుక అహంకారం లేకపోతే నేనేదో తప్పుడు పనులు నేను ఎవరితోనూ అంటకాగుతున్నాను కార్యకర్తలను అడగండి నియోజకవర్గంలో కార్యకర్తలను అడగండి నాయకులను అడగండి వాళ్ళే అంటారు ఏంటండి ఒక మాటే కదా అవతల పార్టీ అని ఒక మాట అనొచ్చు కదా మన ఏం పోయిందని అంటే ఎందుకో నా మనం మనసు మనస్కరించక నేను వాళ్ళని పలకరింది తప్పితే నేను నా పార్టీ సొంత పార్టీయే తెలుగుదేశం పార్టీ అయితేనే మన వాళ్ళుగా నేను గుర్తిస్తాను తప్పితే ఇంక ఎదుటి పార్టీ వాళ్ళని గుర్తించకపోవడం వలనే నేను మాట్లాడకపోవడం వలన ఇలాంటి సమస్యలు నాకు ఏమైనా వచ్చినాయేమోనని ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నా